బ్రిటిష్ హయాంలో నిర్మించిన కనిగిరి రిజర్వాయర్ కోవూరు నియోజకవర్గ రైతుల పాలిట సాగు త్రాగునీరు అందిస్తూ కల్పతరు. ఇలాంటి కల్పతరువుపై అక్రమార్కుల కన్నుపడి కుషించుకుపోయింది. రిజర్వాయర్ పరిధిలోని తొమ్మిది వందల ఇరవై సర్వే నెంబర్ పరిధిలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు పగలు రాత్రి తేడా లేకుండా గ్రావెల్ను భారీ గోతులతో తరలించి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు. అటు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు మామూళ్ల మత్తుతో బరి తెగించి గ్రావెల్ తోవిన ప్రాంతాలను చదును చేసి ఆక్రమించి పొలాలు రొయ్యలు గుంటలుగా మార్చేసిన వైనం జిల్లా అధికారులను సైతం నిర్ఘాంతపోయేలా చేసింది. ఈ అక్రమాలపై ఫిర్యాదు నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో జిల్లా విజిలెన్స్ యంత్రాంగం కదిలింది. ఈ గ్రావెల్ తవ్వకాలపై విజిలెన్స్ బృందం మంగళవారం పరిశీలించారు.
వన్లో ముత్యాల రాజు ఒక ఆర్డర్స్ పాస్ చేశారు.
Nine twenty survey number Srikanth Narasimha Naidu కూడా వాడు
ఇదంతా
ఎంఆర్ఓ వాళ్ళు మాకు బౌండరీ కానీ ఫిక్స్ చేసి ఇస్తే మేము
ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్ లో వాళ్ళకి ఇచ్చున్నారు అంటారు. సరే, ఆ స్టాంపింగ్ అన్నా ఉండాలి కదా,
వాళ్ళకి ఇచ్చినట్టు ఒక ఇదన్నా ఉండాలా?
ఉండాలి.
అన్ని మెట్ట పెట్టారు.
ఏదో కాగితాలు తీసుకొని వస్తున్నారు.
ట్యాంకర్ పెట్టారు కదా, అన్ని మెట్ట మెట్ట పెట్టారు.
నెల్లూరు చెరువు అని ఉంది సార్, అది ఆ కనిగిరి చెరువు, కనిగిరి చెరువు అని ఉండదు.
అడంగల్లో మాత్రం ఉంది. ఇక్కడ నుంచి చూడండి, A one A one A one A two A one A three A four A five A six అన్ని ఓన్లీ అడంగల్లో వీళ్ళు రాసి ఇక్కడ దాకా రాసేసారు చూడండి, రెండు వందల ఇరవై ఏ త్రీ దాకా రాసి
ఏది చెరువు మొత్తం
మొత్తం ఇది మొత్తం సార్
ఒకటే నెంబర్ సరే, మొత్తం ఆడ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఒకటే నెంబర్ సరే. క్లాసిఫైడ్
కావాలంటే ఇవ్వటం, ఎంఆర్ఓ ఇవ్వటం
ఇవ్వడంలా
ప్రొవిజన్లో
ప్రొవిజన్లో ఉంది. మరి వాళ్ళకి ఎట్ట వచ్చాయి పట్టాలు?
యాట రాకముందు వచ్చే
అబ్బే అసలు లేదు సార్. అసలు ముత్యాలరాజు కరెక్ట్ గా రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఆర్డర్స్ పాస్ చేశాడు.
ఇవ్వద్దని మరి అంతకుముందు
లేదు అసలు.
ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది, ఒక టూ వన్ మంత్ అయింది జాయిన్ అయింది రీసెంట్ గా. అవును సార్.
ఎంఆర్ గారు ఇక్కడ చేస్తున్నారని అడగాలి.
లెవెల్ చేసుకుంటా ఉంటాను సార్.
లెవెల్ చేసుకున్నారు, మీరు పర్మిషన్ ఇచ్చారు.
ఇరిగేషన్ నుండి పర్మిషన్ ఇవ్వలేదు. అదేమంటే నా పట్ట పోతే పట్ట ఆయనకి ఎంత ఇంచుమించు నలభై
వీళ్ళకి పాస్బుక్ ఇవ్వలేదని అన్నారు సార్. వీళ్ళకి వన్ ఫోర్ ఎయిట్ వీళ్ళకి ఇచ్చినట్టే కదా, ఖాతా నెంబర్ వచ్చింది కదా. ఒకటి నైన్ ఇట్లా ఉంది కదా ఈ ఖాతా నెంబర్ ఇట్లా ఉంటే పాస్బుక్ ఉన్నట్టు సార్. ఇప్పుడు ల్యాక్స్ లో ఉంటే వాళ్ళ ఖాతా లేదు.
అతను ఏం చేశాడు అంటే, అతను కృష్ణారావు అని చెప్పని ఎస్సీ ఇన్ఛార్జ్ ఎస్సీగా ఉండాడు. ఈ మాకేం అబ్జెక్షన్ లేదు ఇరిగేషన్ కానీ, ఇరిగేషన్కి ఆయనకి సంబంధం లేదు, అబ్జెక్షన్ లేదన్నాడు.
ఆహా, ఆ.
షబీ మాలిక్ ఇచ్చేసాడు. నుంచి మొదలైంది.
విజయవాడ.